హలో అండి, ఈరోజు మనం ఒక పాపులర్ సప్లిమెంట్ గురించి డిస్కస్ చేద్దాము. కోఎంజైమ్ క్యూ గురించి మీ అందరూ వినే ఉంటారు. సో ఈ coenzyme Q both male and female ఫర్టిలిటీలో చాలా ఫ్రీక్వెంట్గా యూస్ చేస్తూ ఉంటాము. సో ఈ కోఎంజైమ్ క్యూ యూస్ చేయడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, మేల్స్లో ఎటువంటి అడ్వాంటేజెస్ ఉంటాయి, ఫీమేల్స్లో ఎటువంటి అడ్వాంటేజెస్ ఉంటాయి, అది అందరూ వాడచ్చా, వాటి వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. I'm Doctor Archana, fertility consultant and laparoscopic surgeon, Pinnacle Fertility, Nizamabad. So coenzyme Q అంటే ఏంటి? సో ఇది ఒక యాంటీ ఆక్సిడెంట్ అండి. సో మనం మన చిన్నప్పుడు బయాలజీ క్లాసెస్లో వినే ఉంటాము మైటోకాండ్రియా అని. సో ఈ మైటోకాండ్రియా అనేది power house of the cell అంటాం. సో ఒక సెల్కి కావాల్సిన ఎనర్జీ మొత్తం ఈ మైటోకాండ్రియాలో ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. సో మన బాడీలో ఉన్న కొన్ని billions and trillions of cells, ప్రతి సెల్లోనూ మైటోకాండ్రియాలో ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది. సో ప్రతి సెల్ కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉంటుంది మన బాడీలో. అలా ప్రతి మనం పుట్టినప్పటి నుంచి మన ఏజ్ అయిపోయే కొద్దీ కూడా ఆ సెల్లో మైటోకాండ్రియా యొక్క ఫంక్షన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఎలా అయితే మనం ఒక కొత్త ఫోన్ కొన్నప్పుడు దాని బ్యాటరీ హెల్త్ ఎలా ఉంటుందో, అదే ఒక టూ ఇయర్స్ యూజ్ చేసిన తర్వాత దాని బ్యాటరీ హెల్త్ అనేది తగ్గిపోతుంది. అలానే మన బాడీలో కూడా సెల్స్ యొక్క బ్యాటరీ హెల్త్ అనేది గ్రాడ్యువల్గా పడిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మైటోకాండ్రియా యొక్క ఫంక్షన్ తగ్గిపోవడం వల్ల. అలానే mitochondria also helps in the repair mechanisms అనమాట. సో బాడీ యొక్క రిపేర్ మెకానిజం కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ కోఎంజైమ్ క్యూ అనే యాంటీ ఆక్సిడెంట్స్ మైటోకాండ్రియా యొక్క ఫంక్షన్ని పెంచుతుంది అనమాట. సో దానివల్ల ఎనర్జీ ప్రొడక్షన్ పెరుగుతుంది, రిపేర్ ఫంక్షన్స్ పెరుగుతాయి అండ్ బాడీ యొక్క ఏజింగ్ ప్రాసెస్ని అనేది అది స్లో డౌన్ చేస్తుంది అనమాట సింపుల్గా. సో ఈ కోఎంజైమ్ క్యూ టెన్ ఫర్టిలిటీ మీద ఎలా పనిచేస్తుంది? సో గత పది సంవత్సరాలుగా ఈ కోఎంజైమ్ క్యూ టెన్ మీద రీసెర్చ్ చాలా పెరిగిందండి. స్టార్టింగ్లో ఈ కోఎంజైమ్ క్యూ టెన్ యూసేజ్ మీద చాలా కాంట్రవర్షియల్ స్టడీస్ వచ్చినా సరే, రీసెంట్గా బోత్ మేల్స్లోనూ ఫీమేల్స్లోనూ ఈ కోఎంజైమ్ క్యూ వల్ల చాలా బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉన్నాయని రీసెర్చర్స్ చెప్తున్నారనమాట. సో యూజువల్గా ఫర్టిలిటీలో ఏ సప్లిమెంట్ యొక్క ఎఫెక్ట్ అయినా మనం ఎలా మెజర్ చేస్తామంటే, టైం టు కన్సీవ్, అంటే ఎన్ని ఏళ్ళు పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది కన్సీవ్ అవ్వడానికి. అలానే number of mature eggs, eggs అనేవి ఎంత మంచి ఎగ్స్, ఎంత మంచి గుడ్ క్వాలిటీ ఎగ్స్ వస్తున్నాయి, number of good grade embryos ఎన్ని వస్తున్నాయి, వీటి మీద ఏ సప్లిమెంట్ అయినా దాని యొక్క ఎఫెక్ట్ అనేది స్టడీ చేయబడుతుంది అనమాట. So coenzyme Q ten and female fertility, ఫీమేల్స్లో coenzyme Q ten use చేయడం వల్ల ఎటువంటి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని చూస్తే, నార్మల్గా ఏ సప్లిమెంట్ అయినా మనం ఫర్టిలిటీలో యూస్ చేసే ఏ డ్రగ్ అయినా సరే వాటి యొక్క ఎఫెక్ట్ అనేది కొన్ని ఎండ్ పాయింట్స్ ఆధారంగా మేము స్టడీ చేస్తామన్నమాట. So like టైం టు కన్సీవ్ అంటే ఎన్ని రోజులు పడుతుంది కన్సీవ్ అవ్వడానికి, number of mature eggs, number of good quality embryos and number clinical pregnancy rates, వీటి మీద ఆధారం చేసుకొని ఏ డ్రగ్ యొక్క ఎఫెక్ట్ ఎలా ఉందని చూసుకుంటాం అనమాట. సో ఈ కోఎంజైమ్ క్యూ టెన్ మీద అయిన రీసెర్చ్ స్టడీస్లో ఏం తేలిందంటే, కోఎంజైమ్ క్యూ టెన్ వాడి వాడిన ఆడవాళ్ళలో టైం టు కన్సీవ్ అనేది తగ్గింది, నెంబర్ ఆఫ్ మెచ్యూర్ ఎగ్స్ అనేవి మంచిగా పెరిగినాయి, and number of good quality blastocysts, good quality embryos అనేవి ఎక్కువ వచ్చినాయి, అండ్ అలానే క్లినికల్ ప్రెగ్నెన్సీ రేట్స్ అనేవి పెరిగినాయి. సో ఈ కోఎంజైమ్ క్యూ టెన్ అనేది ఇప్పుడు మేము రొటీన్గా ఆడవాళ్ళలో చాలామందిలో వాడుతుంటాము. ఎవరికైతే కొన్ని కైండ్ ఆఫ్ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ కేసెస్లో ఆర్ ఏజ్డ్ ఎల్డర్లీ ఉమెన్లో అండ్ అలానే కొన్ని P C O S, thyroid and other metabolic conditions and other inflammatory conditions ఎవరికైతే ఉంటాయో వాళ్ళలో చాలా రొటీన్గా వాడుతుంటామండి. అండ్ అలానే మోస్ట్ ఇంపార్టెంట్లీ ప్రీ ఐవీఎఫ్ మెడికేషన్స్లో దీన్ని అందరూ రొటీన్గా ఇవ్వడం స్టార్ట్ చేసామన్నమాట. సో ఐవీఎఫ్కి ముందు ఒక టూ త్రీ మంత్స్ ఇవ్వడం వల్ల కోఎంజైమ్ క్యూ ఎగ్ యొక్క quality and number of embryos వచ్చే అవకాశాలు, గుడ్ క్వాలిటీ ఎంబ్రియోస్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి అన్నమాట. సో ఫీమేల్ ఫర్టిలిటీ మీద కోఎంజైమ్ క్యూ యొక్క ఎఫెక్ట్ చాలా చాలా ఉంది. సో I hope ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయింది అనుకుంటున్నానండి. ఇటువంటి మరిన్ని ఫర్టిలిటీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. అండ్ ఇంక మరిన్ని ఫర్టిలిటీ టిప్స్తో మీ ముందు మళ్ళీ వస్తాము. Thank you.